ఒకరు డిగ్రీను, ఒకరు బీటెక్ ఏం చేసినారు సార్. BTech degree sir.
ఏది 4000? ఎవరు ఇస్తాండి ఇది? అయిపోయి ఆడే చదువుతున్నారు.
ఏది చెప్పాలంటే చెప్పమ్మా.
చంద్రబాబు తీరప్ప.
అమ్మా ఎవరు డీలర్? క్రిమినల్ యాటిట్యూడ్ ఉన్నటువంటి Jaganmohan Reddy, negative attitude, negative approach ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో వైషమ్యాలను రెచ్చగొట్టల్లా కుల మతాల ప్రాతిపదిక మీద అవాస్తవాల్ని ప్రచారం చేయాలా, సాక్షి పత్రికని సాక్షి మీడియాని అడ్డం పెట్టుకొని వాళ్ళ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని అనే ఆలోచనతోనే ఈ రోజున ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేయాలనే ఆలోచన లేకొచ్చినటువంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రజల వద్దకు పోయేటువంటి కార్యక్రమం రూపొందించుకున్నారో నిద్రలేని రాత్రులు గడుపుతున్నది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ. ఉన్నటువంటి ఒక గంపెడు మన్ను కూడా నోచుకున్నటువంటి రహదారులని, గుంతలమయమైనటువంటి రహదారులని గుంతలు పూడ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కింది. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతంలో రోడ్లు లేనటువంటి పరిస్థితులు ఒక్కటంటే ఒక్క మీటర్ కూడా రోడ్డు నువ్వు వేయలేదు. రోడ్లు లేనటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో, మా నియోజకవర్గంలో 23 కోట్లతో గ్రామీణ ప్రాంతంలో ఈజీఎస్ ద్వారా రోడ్లు వేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది. అందుకే సుపరిపాలన అని చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా ఈ రోజున మీరు ఆలోచన చేసుకోండి, డ్రిప్ ఇరిగేషన్ అనేది అనంతపూర్ వ్యవసాయంలో రైతులకు ఒక వరం ఇది. ఒక మీటర్ డ్రిప్ ఇరిగేషన్ పైపులు కానీ నాజిల్స్ కానీ మీరు ఇచ్చినటువంటి పరికరాలు కానీ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున డ్రిప్ ఇరిగేషన్ సంస్థలే వచ్చేసి రైతుల దగ్గరకు వచ్చి ఎస్సీ ఎస్టీలకైతే 90% సబ్సిడీతో, బీసీ రైతులకైతే 70%, మిగతా రైతులకైతే 70% సబ్సిడీతో డ్రిప్ పరికరాలు ఇస్తామని చెప్పేసి ఎంటబడి మరీ అడుగుతా ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు గారికి మీకు ఉన్నటువంటి తేడా అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాను. అందుకనే మేము చెప్తున్నాం, మాది సుపరిపాలనలో తొలి అడుగు 4.1 వర్షన్ జగన్మోహన్ రెడ్డి. మీది ఖచ్చితంగా 0.5లోనే మిగిలిపోతారు జగన్మోహన్ రెడ్డి, నీకు 2.0 లేదని చెప్పేసి కూడా తెలియదు. జగన్మోహన్ రెడ్డి ఉలికిపాటుకు గురైనాడు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే ప్రజల దగ్గరికి పోయేటువంటి ఆలోచన విధానానికి ఉలిక్పాటుకు గురవుతున్నాడు. పెద్ద ఎత్తున భారత రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వనటువంటి సంక్షేమము, సామాజిక పెన్షన్లు 4,000, 6,000, 10,000, 15,000 ఇస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలకు కూడా 13,000 రూపాయల లెక్కన డబ్బులు వేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది.